Janasena Nellore జిల్లాపై ఫోకస్ పెట్టింది. కనీసం రెండు స్థానాల్లోనైనా ఈ జిల్లా నుంచి పోటీ చేయాలని భావిస్తోంది. ఇప్పటికే ఆ పార్టీ నేతలు కొన్ని చోట్ల ప్రచారం సైతం మొదలుపెట్టేశారు. మరి జనసేనకు పొత్తులో భాగంగా జిల్లా నుంచి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్స్ ఉంది?
నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేసి సత్తా చాటాలని janasena భావిస్తోంది. ఇటీవల నెల్లూరులో నాగబాబు నియోజకవర్గాల వారీగా సమీక్షా సమావేశాలు నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో తమ కుటుంబానికి ఎంతో అనుబంధం ఉన్న నెల్లూరు జిల్లా నుంచి janasena బరిలో ఉంటుందని ప్రకటించారు. అప్పటి నుంచి janasena నేతల్లో ఉత్సాహం పెరిగింది. జిల్లా పార్టీ అధ్యక్షుడు Manukranth Reddy, choreographer Jani master, party జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్లు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. పొత్తులో భాగంగా నెల్లూరు జిల్లా నుంచి రెండు సీట్లు అడుగుతోంది janasena. దీనిపై టీడీపీ ఎలా స్పందిస్తుందనే దానిపై ఇంకా స్పష్టత లేదు. janasena ఆవిర్భావం నుంచి పార్టీలో ఉంటూ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు మనుక్రాంత్ రెడ్డి. ఆయన నెల్లూరు నగరం లేదా రూరల్ స్థానాల నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఈసారి నెల్లూరు సిటీ లేదా రూరల్ నియోజకవర్గాల్లో ఏది కేటాయించినా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారని చెబుతున్నారు. గత కొద్ది నెలల నుంచి ఇంటింటి ప్రచారాన్ని కూడా చేపట్టారు మనుక్రాంత్ రెడ్డి. మరోవైపు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కూడా జిల్లా నుంచి ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్నారు. జిల్లాలో ఏ నియోజకవర్గం నుంచైనా పోటీ చేసేందుకు తాను సిద్ధమని చెబుతున్నారు. ఆయన ఇప్పటికే ఈ విషయంపై పవన్ కళ్యాణ్తో చర్చించినట్లు తెలిసింది. జానీ మాస్టర్ ఇటీవల కాలంలో జిల్లాలో పర్యటిస్తూ పలు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అటు కోవూరు నియోజకవర్గం పైన janasena నేతలు దృష్టి సారించారు. ఆ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్ కోవూరులో పర్యటిస్తూ అక్కడి ప్రజా సమస్యలపై ఉద్యమాలు చేస్తున్నారు. టీడీపీ మాత్రం నెల్లూరు సిటీ అభ్యర్థిగా మాజీ మంత్రి నారాయణ, నెల్లూరు రూరల్ నుంచి ప్రస్తుత ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పోటీ చేస్తారని చెబుతోంది. ఇరువురు నేతలు ఇప్పటికే ప్రచారం ముమ్మరం చేశారు. అయితే నెల్లూరు లోక్సభ స్థానం నుంచి టీడీపీ తరఫున పోటీ చేసేందుకు అభ్యర్థులు ఇంకా ఖరారు కాలేదు. దీంతో మాజీ మంత్రి నారాయణను లోక్సభ అభ్యర్థిగా ఎంపిక చేస్తారనే ప్రచారం జరుగుతోంది. అలా చేస్తే జిల్లా నుంచి ఒక్క సీటైనా తమకు దక్కుతుందని చెబుతున్నారు జన సైనికులు. మొత్తానికి టీడీపీ janasena పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటు ప్రక్రియ పూర్తయితేనే ఈ విషయంలో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది.